తమిళనాడులోని కడలూరు, నెల్లూరు జాలర్ల మధ్య తరచూ జరుగుతున్న వివాదాల పరిష్కారానికి కృషి చేస్తానని కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ అన్నారు. నెల్లూరులో రాష్ట్ర ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ను ప్రారంభించిన ఆయన టౌన్ హాల్లో నిర్వహించిన మత్స్యకారుల సమావేశంలో పాల్గొన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కార్యక్రమానికి హాజరయ్యారు. కడలూరు, నెల్లూరు జాలర్ల మధ్య వివాదాన్ని కేంద్ర మత్స్యశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తానని శ్రీనివాసవర్మ హామీ ఇచ్చారు. చేపల వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. నెల్లూరు చేపల పులుసు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కడలూరు జాలర్ల వల్ల రాష్ట్రం విలువైన మత్స్య సంపదను కోల్పోతోందని ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
చేపని ఆహారంగా తీసుకోవడం వల్ల ఉపయోగ వచ్చేటువంటి ఉపయోగాన్ని ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన పెంచాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తారు, మీ ఆరోగ్య రహస్యం ఏమిటి అంటే నేను రెగ్యులర్గా ఫిష్ తింటాను. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పేరుతో లక్షలాది కోట్ల మేర రాష్ట్రాలకు ఇవ్వబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించారు. పెద్ద ఎత్తున జెట్టీల నిర్మాణం, పెద్ద ఎత్తున పోర్టుల నిర్మాణం, ఇవాళ జిల్లా అనేటువంటి ప్రాంతంలో రెండు వందల కోట్ల రూపాయలతో పోర్టు నిర్మాణం పూర్తయింది. ఉప్పాడలో నిర్మాణం జరుగుతూ ఉంది, నిజాంపట్నంలో నిర్మాణం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున మత్స్యకారుల యొక్క ఉపయోగానికి, మత్స్యకారిక ఆధారిత పరిశ్రమలకి ప్రోత్సాహం ఇచ్చేటువంటి పథకాలు చేస్తూ ఉన్నారనేటువంటి సంగతి మీరంతా గ్రహించాలి.
నెల్లూరు చేపల పులుసు అనేది మెనూలో ఇక్కడే కాదు, అమెరికాలో కూడా ఉండేది. అంటే అంత పేరు గల నెల్లూరు జిల్లా. ఆర్గానిక్ ఫిష్ అనేది కల్టివేట్ చేయడం చిన్న పని కాదు, కానీ ఫిష్ అనేది మన అందరం కూడా ప్రతి ఒక్కరికి అది చాలా మంచిది ఆరోగ్యానికి అనేది ప్రతి ఒక్కరిని చెప్పేది, ప్రచారం చేయండి.
తమిళనాడు నుంచి రావటం, అవి నాలుగైదు అంతస్తులు ఎత్తులో ఉన్నట్టు ఉంటాయి ఆ బోట్లు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఈ కంప్లీట్ వీళ్ళు వదిలిన పిల్లల దగ్గర నుంచి రెండు నెలలు మూడు నెలలు హాలిడే అప్పుడు కూడా వాళ్ళు వచ్చి పట్టుకుపోయే పరిస్థితి. వీళ్ళ మీద కత్తి దాడులు కూడా చేశారు, కత్తి దాడులు కూడా చేశారు. వాళ్ళ చేతిలో వెపన్స్ పెట్టుకొని వస్తున్నారు. ఇటువంటివి మేము చూస్తూనే ఉన్నాం. మేము మినిస్టర్స్ ఉన్నప్పుడు కూడా మేము మీటింగ్స్ పెట్టి కలెక్టర్లు, ఎస్పీలు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు ఏ టైంలో వస్తారు, ఏ టైంలో ఫిష్ ప్రోడక్ట్ క్యాచ్ చేసుకుని వెళ్ళిపోతారని తెలియని పరిస్థితి. రెండు రాష్ట్రాల మధ్య కేంద్రం జోక్యం చేసుకుని ఇటువంటిది ప్రమాదకరమైన పరిస్థితికి కరెక్ట్ కాదు అనే ఒక డైరెక్షన్ కేంద్రం నుంచి రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేసుకుంటున్నా.